హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే అతి చల్లని ప్రాంతం ఆంధ్ర ఊటి maredumilli మండలంలో ఉన్నామండి. maredumilli మండలంలోని అతి మారుమూల గిరిజన ప్రాంతం, ఎత్తైన కొండల మీద ఉన్నటువంటి ఒక ఆ కొండరెడ్డి గిరిజన గ్రామానికి చేరుకోబోతూ ఉన్నామండి. ఈ గ్రామం అయితే మాత్రం ఆ కొండలన్నింటికంటే మీద శిఖరాగ్ర భాగాన ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ లొకేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. వెళ్లే దారిలో నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఆస్వాదించండి ఈ అందాల్ని. ఈ కొండ పైభాగంలో నుంచి ఎటువైపు చూసినా కూడా కొండపోడు వ్యవసాయాలే కనిపిస్తూ ఉన్నాయండి. దాంట్లో ప్రధానంగా అయితే మాత్రం కొండ చీపురు పంటలు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తూ ఉన్నాయి.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడడానికైతే మాత్రం. అబ్బా పర్ణశాలే పర్ణశాల అబ్బా, ఎవ్వరు లేరు ప్రస్తుతానికి ఇక్కడైతే. ఆ ఫ్రెండ్స్, మీరు వెనకాల వైపు చూస్తే అదంతా మొత్తం కూడా ఇది చీపురు గడ్డి. చీపురు గడ్డి అంటే ఇదన్నమాట. ఇది కొండ చీపుర్లు వాడుతూ ఉంటాం కదా, కొండ చీపుర్లు వస్తాయన్నమాట. అలాంటి తోటలు పెంచుతారు వీళ్ళు, కొండ చీపుర్ల తోటలు. చూడండి ఇది ఎంత బాగుందో ఇల్లు. ఫ్రెండ్స్, నిజంగా రియల్లీ అమేజింగ్ ఉంది, బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట లొకేషన్స్ అయితే మాత్రం. ఈ ఎర్రని ఎండకి ఇక్కడ ఎవరో పనిచేస్తూ ఉన్నారు, బహుశా మమ్మల్ని చూసి కావచ్చు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇదిగో ఇదిగో ఇక్కడే పనిచేస్తూ ఉన్నారనమాట. అంబలి తెచ్చుకున్న డబ్బా, అలాగే ఒక కత్తి ఇక్కడ పెట్టేసి ఉంచారు. నేనైతే ముట్టుకోవట్లేదు వీటిని. చూడండి ఎలా ఉన్నాయో కొండలైతే మాత్రం, లోతైన లోయల్లాగా ఉన్నాయి కదా. సో అసలు ఇంత దూరం ప్రయాణిస్తూ ఉన్నాం, ఊరెక్కడుందో తెలియట్లేదు మరి. బ్యూటిఫుల్గా ఉన్నాయి లొకేషన్స్ అయితే.
భలే ఉందమ్మా ఈ చుట్టుపక్కల కొండలు, ఆ ఇల్లులు చాలా బాగున్నాయి. మన ఊరి పేరు ఏటమ్మా?
తురవాడ.
తుర్రువాడ. ఏ మండలంకి వస్తుంది ఇది?
అది ఇది ఏ మండలం వస్తుంది?
maredumilli.
maredumilli మండలం.
maredumilli మండలమే. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నదైతే maredumilli మండలంలో ఉన్న తుర్రువాడ అనే ఒక చిన్న కొండరెడ్ల గిరిజన గ్రామం అన్నమాట. ఇక్కడ బ్యూటీ మాత్రం మీరు ఇట్టే అసలు చాలా ఇష్టపడతారు. చూడండి, ఇల్లులు కూడా దూరం దూరంగా ఉన్నాయి, చిన్న చిన్న ఇల్లులు అన్నమాట. చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది కదా. అటువైపు కొండ, ఇటువైపు కొండ, ఈ కొండ వాళ్ళు ఇట్లా కట్టుకున్నారు. నాకైతే మాత్రం చాలా అంటే చాలా నచ్చేసింది ఫ్రెండ్స్ ఈ ఊరైతే. కాకపోతే ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ ఇంట్లో చూసినా కూడా మనుషులు లేరు. ఎందుకు లేరు అంటే ఇప్పుడంతా కూడా పంటలు పండించుకునే కాలం కదా అండి. చేను మకాల్లో చిన్న చిన్న పాకలు కట్టేసుకొని అక్కడే ఉంటారంట. ఆ చేలల్లో గంటలు, జొన్నలు, సామలు, కొర్రలు ఇవన్నీ పండించుకుంటూ చక్కగా అక్కడే పండిన పంటల్ని అక్కడే వండుకుని తింటూ నివసిస్తారన్నమాట. మరలా ఆ పంటలు అయిపోయిన తర్వాత తిరిగి మరలా ఊరికి వస్తారు. ఇదిగో ఇక్కడ ఒక పెద్ద ఆయన అయితే మేకల్ని తోలుకొస్తా ఉన్నారు. ఏం పేరమ్మా నీ పేరు?
పల్లెల అచ్చమ్మ.
అచ్చమ్మ. ఆ పల్లాల అచ్చమ్మ.
పల్లెలు
నీ ముక్కు దగ్గరది ఆ పెద్ద అది మాత్రం భలే ఉందమ్మా. <laughs> ఎప్పుడు చేయించుకున్నావమ్మా?
మరి ముందటి వారం మేము కమ్ములు, నత్తులు, బేచ బేచర్లు పెట్టుకుంటావారమ్మ.
పెట్టుకుంటారు. పెట్టుకోవాలి, బాగుంది, చక్కగా ఉంది.
ఆడ మనిషికి అన్ని పెట్టుకుంటేనే అందమట.
అందము అంతే కదా మరి. మరి ఇక్కడ జరిగే పండగలు, మీరు చేసుకునే పండగలు ఏంటమ్మా? ఏం పండగలు చేసుకుంటారు మీరు?
మేమేంటి పండుగలు చేసుకుంటాం, ఆ కొండ కందులు పండించుకుంటాము, ఆ కందులు తిండికి పండుగ చేసుకుంటాము.
కొండ కందులు పండగ ఒకటి చేస్తారు, ఇంకా
ఈ ఈ అలసందాలు అలసందల పండుగ ఒకరు చేస్తారు,
అలసందాలకు ఒకటి చేస్తారు.
కందులాకు ఒకరు చేస్తారు, కందులా కొండ కందులాకి
ఏటేటి కందులకి, కొండ కందులకి ఒకటి, అలసందాలకు ఒకటి చేస్తారు. ఇంకా
ಎಲ್ಲ చేయడమే.
నెల నెలకు చేస్తారు.
నెలకు ఒక పండుగ ఉంటుంది.
చిన్న తడకల తలుపు కదా. మరి రాత్రులు చలి గట్ట పెడుతుంది కదమ్మా, చలి పెడుతుంది కదా, ఎలాగుంటావు మరి రాత్రుల? గడ్డి గడ్డి కురదమ్మా ఇది?
వడ్డీయే ఊరుతుగా వానల కురువాడమన్నా
కురుతుందా? వర్షాలు గట్టా వస్తే కురుతాయి కదా.
వర్షం పడితే నారు
ఇదిగో ఎందుకు కురదు, ఇదిగో ఎంత కన్నాలే ఉన్నాయి. ఇదిగో పూర్వకాలం గరట కదమ్మా ఇది. దేనికి వాడతారమ్మా అది?
ఇప్పుడు చెప్తా గుమ్మాడు రుద్దలకు
గుమ్మడి రొడ్డలు రుద్దడానికా? ఆహా, ఇదేంటిది చెక్క గరట ఇది, లేకపోతే ఇంకేటన్నా? ఇదేటమ్మా?
అది వేంపుడు పిల్లల ఎంత పప్పులు పప్పులు
ఏపుడు పుల్ల పప్పులు వేపుకోవడానికా? మీరు చేసుకున్నదే.
నేను చేస్తున్నాను.
అల్లది ఆ పుల్ల తీయది, అది ఇది ఇది ఇది
చేస్తున్నా ఇలా ఇలా చిల్లుతుర్లా
అదేం పుల్ల?
చిల్లగర్ర చిల్లగర్ర చిల్లుతురు కూర.
చిల్లుగర్ర. ఇది ఇది ఇదిగో ఫ్రెండ్స్,
అప్పుడు కలిగిపోతుంది. చారు కూర అలా ఉంటుంది.
ఏమేమి చిలుకుతారమ్మా దీంతోనే? దీంతో ఏమేమి చిలుకుతారు? ఈ చి
చారు కూరను తినుకుతురు చిల్లగర్ర తోటి ఏ
చిల్లుగర్రతోని ఏమేమి కూరలు? కొన్ని కూరల పేర్లు చెప్పు అంటున్నా.
చారు కూర అయినా ఇప్పటి అలా ఒకటి ఒకటి గుమ్మడి కూర అయినా గుమ్మడి ఈ ఊపిలోని చారు కూర ఉంటుంది కదా అన్న అది అంతా కలిగిపోతుంది.
గుమ్మడి రొడ్డ, అవన్నీ. అమ్మ చిన్నగా ఉన్నది ఇది కూడా ఇల్లేనా?
ఇల్లే మా మా మయ్య కొడుకులదే అబ్బాయిలది
ఎవరిదమ్మ ఇది? మీ అబ్బాయి వాళ్ళదే. ఒకసారి చూపిస్తావా ఎలా ఉందో? ఎలా సర్దుకుంటారు అసలు సామాన్లు గట్ట సర్దుకోవడానికి ప్లేస్ ఉంటుందా ఉండదా అని నాకు డౌట్ అవుతుంది ఇంత చిన్న దాంట్లో.
సర్దుకొని
ఇదిగో చిన్న తడక.
ఇల్లే ఇల్లే అవి మంచాలు పుల్లు లగేజు
ఓ ఇంకా రెండు మా ఓ రెండు మంచాలకి సరిపోయింది కదా.
సరిపోయింది.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చిన్నగా కట్టుకున్నారనమాట. పడుకుంటున్నారా ఇక్కడ?
ఉంది పడుకోడా
ఇగో చీపుర్లు. అమ్మ ఈ చీపుర్లు కట్టలు ఎలాగ అమ్ముతారు? అమ్ముతావా?
ఇప్పుడన్నా
ఇప్పుడు అమ్మరా? మామూలుగా అయితే ఎంతకు అమ్ముతావమ్మా?
అదెలా చేసుకుంటూ
నాకేం తెలుసు మరి, అందుకే చెప్పు నువ్వు ఎలాగ అయ్యి అంటున్నాను.
యాభై చేసమ్మా ఒక కట్ట
ఒక్కొక్క కట్ట యాభై రూపాయలు. మరి ఇప్పుడు ఒక మోపు కాడ ఎన్ని ఉంటాయి?
పాతిక పాతికేళ్ళు కట్టుతున్నారు. అప్పుడు రెండు మోపులు కలిపితే అబ్బాయి.
రెండు మోపులు కలిపితే యాభైయా? అలా ఉంటుంది. ఓకే, చిన్న తలుపులు దారబంధాలు భలే ఉన్నాయి. ఇంకా కట్టేసుకో.
దూరం చూస్తారండి ఇంటికి.
ఇక్కడ వండుకుంటావమ్మా వంట? ఎంతమంది ఉంటారు పెద్దమ్మ ఇక్కడ?
ఏడుగురు
ఏడుగురు ఉంటారా? ఎక్కడ పడుకుంటారు మరి?
ఇందు పడుకుంటారు.
లోపలే పడుకుంటారు. నువ్వెక్కడ పడుకుంటావు?
ఇందు ఇందు నేను పడుకుంటారు.
వా, నెమలీకలు ఇవి ఎక్కటి అమ్మా నెమలీకలు?
అడవినా దొరుకుతుంది కదా.
అడవి కాడ దొరికినాయా? అబ్బో బాగానే దాచిపెట్టుకున్నారు. ఇక్కడ అడవుల్లో రాలిని దొరుకుతాయి కదండి ఎద్దులు కాయడానికి వెళ్ళినప్పుడు అవన్నమాట. ఇగో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈ టమాటాలు ఉన్నాయి. ఈ మునక టమాటాలు ఇవి అంటారట. ఇదిగో కందిపప్పు ఉంది ఇక్కడ. ఇట్లా చిన్న చిన్న సామాన్లు, ఇగో చిన్న ముంతలు ఇవి ఇలాగా. ఇదిగో అటకలు ఇలా ఉంటాయి అన్నమాట ఇలాగా. ఇదేటమ్మ ఇది
ఇలా చేసి ఇలా చేసేసి ఆడుకుంటారు.
ఆడుకోవడానికా? ఏం పండుగకి?
ఏ పండుగ కనుక ఎప్పుడైనా బంగ్ ఇలాగ బుంగురుతా పిల్లలు ఉంటారు కదా, అవి ఇలాగ ఆడుకుంటారు. అబ్బాయిలు
పెద్దమ్మా ఈ ఏం కొక్కులు ఇలా రా ఒకసారి.
అడిగి కుక్కలు కాళ్ళని మొలుస్తారు.
కాండ కొక్కులా? ఏం కాండే? పొత్తర కాండ, బండారు కాండ కుక్కలు ఇవి. అబ్బా భలే ఉంటాయి పెద్దమ్మ. మరి ఇప్పుడు ఉండవయ్యి?
సాయంత్రానికి వండుకుంటారు.
రాత్రికి వండుకుంటారా? ఇదిగోండి చూడండి, ప్రతి ఇంట్లో కూడా ఇలాగ తయారు చేసి పెట్టుకుంటారు అనమాట. ఇది చిలుకు కర్ర.
అందుకనే
రాత్రికి కూర వండుతావు పెద్దమ్మా?
సాయంత్రం వండుకొని తింటారు.
గుమ్మడి రొట్ట.
మరద
రొట్ట
లేకపోతే ఇది చేసుకుంటా తిండి ఇలాగా ఇలా తిండి చేసుకున్నాము అలా పందులనే
ఏటమ్మా ఇలాంటి తిండ్లే తింటారంటున్నావా? కాదు మరి పొత్తరకాడ కొక్కులు ఉన్నాయి కదా, అవి ఉండవా? ఇది ఇది తీస్తున్నావు కాండి కొక్కులు,
అది ఇది అంతా వండుకుంటారు.
అది కూడా వండేస్తావు, ఇది కూడా వండేస్తావా? బాగానే ఉన్నది అయితే వండుకో మరి.
ఇప్పుడే కొండ పోయి వచ్చింది
ఆహా, నీవే తెత్తివా ఈ ఆకులు?
నేనే
అమ్మా ఇస్తరాకులు కుడుతున్నావా? అబ్బా, ఇంకా ఇలాంటి ఇస్తరాకులు కుట్టడం అనేది ఇంకా ఇది సహజత్వంలో ఇంకా బెస్ట్ సహజత్వం అన్నమాట. ఇంకా పూర్వకాలం పద్ధతుల్లో ఇంక ఇదే అల్టిమేట్ పద్ధతి.
తన్నాను
ఈ ఆకులు ఇప్పుడు నువ్వు అడవికి వెళ్ళి తెచ్చావా?
అడవికి వెళ్ళి వచ్చాను.
బాబోయ్, ఇదిగో చూడండి, ఈ వయసులో కూడా పెద్దమ్మ అడవికి వెళ్ళి తెచ్చుకుంటుందట ఆకులు. అడ్డాకులు తెచ్చి కుట్ట అమ్ముకుంటుందట. కాదు పెద్దమ్మ, ఒకసారి అలా నిలబడి ఎక్కడికి మోసి అమ్ముతావా?
చిక్కవడ చెక్క ఒక
చెక్కవాడు మోస్తావా?
కొ గోకారం పుట్టాడు వచ్చి కొంటాడా?
గోకర బుడ్డ వత్తుడు.
ఎలా కొంటాడమ్మా ఆకులు?
వంద అరవై రూపాయలు.
వంద అరవై రూపాయలా?
అరవై.
వంద ఆకులు అరవై రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇంటికైతే తాళాలు వేసేసుకున్నారు. ఇప్పుడంతా చేలల్లో మకాలు పెట్టేసుకుంటారు కదా, చేనుకి వెళ్ళిపోయారంట అండి. కానీ ఎందుకు చూపిస్తున్నానంటే ఇల్లు ఎంత బాగుందో చూడండి. ఇదంతా గడ్డితో వేసుకున్నారనమాట. ఇది ఆ నులక గడ్డి ఏదో అంటారు కదా, ఆ గడ్డితో వేసుకున్నారు. ఇలా చూడండి, కింద చిన్న ఫెన్సింగ్ అన్నమాట. ఇది ఎదురుతోనే చిన్న ఫెన్సింగ్ లాగా వేసుకున్నారు, ఇలాగ అరుగులాగా. అక్కడ చూస్తేనేమో మంచిగా చిన్న తలుపు, <laughs> దానికి చిన్న తాళం గొప్ప. ఎంత బుల్లి బుల్లిగా బుడ్డి బుడ్డిగా భలే అనిపిస్తా ఉన్నాయి ఇల్లులు అయితే మాత్రం. అన్ని ఇల్లులన్నీ కూడా ఇలా step by step step by step గానే కట్టుకున్నారు. అసలు ఊరి నిండా జనాలు ఉంటే వాళ్ళందరూ కూడా ఒకళ్ళతో ఒకళ్ళు ప్రేమగా ఆప్యాయంగా పలకరించుకుంటూ ఉంటే అప్పుడు చూడాలి అసలు ఈ ఊరి అందాన్ని అన్నమాట. <laughs> చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది. పెద్ద పెద్ద గాలి మేడలు ఉండటం కాదు అండి, ఇట్లాగా ఇలాంటి ప్రాంతంలో నివసించే వాళ్ళు వాళ్ళ ఐకమత్యంగా ఉండటం, ఒకళ్ళకి బాధ వస్తే మరొకళ్ళు ఆ బాధని షేర్ చేసుకోవటం, తీర్చడానికి మోస్ట్లీ ప్రయత్నించటం, ఇలాంటివన్నీ కూడా మనం ఇలాంటి ప్రాంతాల్లో చూస్తూ ఉంటాము. వీళ్ళంతా కూడా ఒకే కుటుంబంలాగా నివసించటం అనేది ఇక్కడ గొప్ప విషయం అన్నమాట. గడ్డి గడ్డిల్లులు ఇవి. మరి ఇక్కడ గడ్డి ఎక్కడ దొరుకుతుందో తెలియదు కానీ భలే ఉన్నాయి గడ్డిల్లులు చూడండి. మేకల పాకలో తెలియట్లేదు, మనుషులు ఉండేవో తెలియట్లేదు, మోస్ట్లీ మనుషులు ఉండేవే. చాలా బాగున్నాయి. ఎక్కడికి వెళ్ళి వచ్చారయ్యా ఇప్పుడు? ఎటు వెళ్ళి మరి వచ్చారు?
మేకలకి.
మేకలకి వెళ్ళి వచ్చారా? ఏ ఎదురుగుండున్న కొండ ఎక్కుతారా మేకలకి? అటే. ఏం పేరు అయ్యా మీ పేరు?
అందాల సన్నాసిరెడ్డి.
సన్యాసిరెడ్డి. ఈ ఊర్లో ఎంత ఎంతమంది వరకు జనాభా ఉంటారు?
జనాభా ఇరవై రెండు కుటుంబాలు.
ఇరవై రెండు కుటుంబాలు ఉన్నాయి. మరి కాదు, ఊర్లో ఎవరు జనాలు కనిపించట్లేదు, ఎటు పోయారు?
మరి పోటు పోటుకి చేను పోటు పండ్లకి
పోడు పనులు చేయడానికి వెళ్ళిపోయారా? ఏమేమి దొరుకుతాయి అడవుల్లో నాన్న?
ఏటికి దొరుకుతూ ఇప్పుడు ఒక నాలుగు నాలుగు రోజులు పోతే దుంపలు దొరుకుతాయి. కూర, పచ్చకూర, గొడ్డు కూర,
ఏం ఏం కూర అది? గొడ్డు కూర. ఇంకా
చేమకూర అవే తింటాం.
అయ్యే తెచ్చుకొని తింటారు. సరే సరే. ఒకవేళ మీరు ఈ కొండ మీద ఉంది కదా ఈ గ్రామం అనేది చాలా ఎత్తులో ఉంది కొండ మీద, కిందికి వెళ్ళాలనుకో, ఏ ఊరు అది, చెక్కవాడ వెళ్ళాలనుకో, ఎలా వెళ్తారు?
చెక్కవాడ
నడిచి వెళ్తారా లేకపోతే ఆటోలు బండ్లు ఏమన్నా వస్తాయా?
నడిచి వెళ్తాం
నడిచే. ఇక్కడ రోడ్డు కూడా బాగలేదు, ఇల్లు ఎదర టర్నింగ్ దగ్గర చాలా ఇబ్బందికరంగా ఉంది.
దగ్గర. పోటుపాకకి వెళ్ళాలి ఇప్పుడు నేను.
ఇప్పుడు మీరు కొండపోటు ధర ఉంటున్నారా? కొండపోడు కొండపోటుకి వెళ్ళిపోతారు మేకలు కట్టేసి. సరే సరే.
ఇలా ఎదరికెళ్తే ఏ ఊర్లో వస్తాయి?
ఇంకా ఎదురుకెళ్తా
ఇలా ముందుకెళ్తే ముందుకి దీని తర్వాత మన ఇప్పుడు ఇది తూరు తూరు తుర్రువాడ కదా, ఈ తుర్రువాడ ముందుకెళ్తే ఏ ఊరు వస్తుంది?
తుర్రవాడ ముంతామామిడి.
ముంత మామిడి వస్తుందా?
తుర్రువాడ గిరిజన గ్రామాన్ని చూసాం కదా అండి. గ్రామస్తులు ఎవరు కూడా గ్రామంలో లేరు అండి. వాళ్ళంతా కూడా కొండపోడులో వ్యవసాయం చేసుకుంటూ ఆ ఈ పంటకాలం మొత్తం కూడా కొండల్లోనే నివసిస్తారన్నమాట. ఎవరి చేలల్లో వాళ్ళు. భలే ఉంటుంది కదా ఊహించుకోవటానికి. పైపెచ్చు ఈ maredumilli లో ఉండే ఈ కొండలు మరింత బ్యూటిఫుల్గా చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాయండి. ఆ లొకేషన్స్ని చూసుకుంటూ నేను నెమ్మదిగా సాయంత్రం మూడున్నర నాలుగు గంటలకెల్లా ముంతమామిడి అనే గిరిజన గ్రామానికి చేరుకున్నాను అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ village కూడా.
ఓయ్ పొయ్యిలోకి దూరిపోయారంటే ఇది దూరిపోయింది. ఇలా దానికి ఒళ్ళు కాలట్లేదేమో. ఇదిగో ఇది మొత్తం పొయ్యికి ఆనబెట్టేసింది, దీనికి అంత చలి వేసేస్తుంది ఏంటో మరి. ఓడి అమ్మ. సరే సరే, maredumilli అంటేనే చలికాలం కదండి, చలి కదా, వర్షాలు చలి కదా.
జనరల్గానే maredumilli చాలా చల్లగా ఉండే ప్రదేశం అండి. పైపెచ్చి ఇప్పుడు శీతాకాలం అన్నమాట, కాబట్టి మరింత చల్లగా ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. ఆ మనకు కనిపిస్తున్న ఎండ నిజమైన ఎండ కాదు అండి. అవి ఆ జస్ట్ ఆ లేలేత కిరణాలు మన ఒంటికి అలా తాకుతూ ఉంటే నునివెచ్చగా అనిపిస్తుంది తప్ప అది నిజమైన ఎండ కాదు. ఈ ఎండ ఇంకాస్త గట్టిగా కాస్తే బాగుండు అనిపిస్తుంది అన్నమాట.
అక్క నీళ్ళు ఎక్కడి నుండి తెచ్చుకుంటున్నారు అక్క?
కాలువ వండి తెచ్చుకుంటున్నాం.
కాలువే. మరి ఊరు దగ్గర లేవా?
ఊరు దగ్గర లేదు మరి.
కుళాయిలు కట్టలేవా?
కుళాయిలు లేవు మరి.
బోర్లు బోర్లు కానీ ఏమి లేవు, ఇంక అందరు కాలువ నీళ్ళే.
ఏం లేదు ఇంకా. అందరం కాలువ నీళ్ళే తెచ్చుకుంటున్నాం.
అయ్య బాబాయ్, ఏం పనులకి వెళ్ళారక్క?
ఏం పనులు, చేను పనులే ఇంకా.
ఆహా, ఎటు వెళ్ళలేదా మరి ఇయ్యాల?
ఎట్లేదు కదా, చేనుకే చేనుకి వెళ్ళి చేను పనులు చేసుకోవడం, ఇంటికి రావడమే.
చూడండి ఫ్రెండ్స్, ఏ ఇంటిలో చూసినా గన్నెలు ఆరబెట్టున్నాయి కదా. గన్నెలు అంటే అవి ఒక కంపలు అన్నమాట. ఆ కంపెల్ని ఇలా చీపురులా కట్టి వాడుకుంటారు. అక్క మరి ఇవి ఓన్లీ బయట తుడుచుకోవడానికేనా?
బయట తుడుచుకోవడానికి, లోన తుడుచుకోవడానికి చీపురు,
ఏ చీపురు వాడతారు? కొండ చీపురు వాడతారు కదా.
కొండ చీపురు.
మీరు బాగా పండిస్తారు కదా అక్క కొండ చీపుర్లు?
కొండ చీపురు ఇది వాడతాం, ఈ చీపురు మేము పండించుకున్నాం.
అవి వాడతారు. మీరు పండించుకున్నాయే కదా ఇవి, మీరే కట్టుకుంటారు స్వయంగా అవి.
అంతే, నారతో కట్టలేదు, ఇలా పెట్టుకున్నాం అన్నమాట.
ఏటేటది ఏదేం పెట్టారు?
ఇది కొబ్బరి నూనె డొక్కండి అది.
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, పారాచూట్ డబ్బాకి అటు ఇటు కట్ చేసి అక్క అయితే ఎంత తెలివిగా పెట్టారో. క్రియేటివిటీ బాగుంది, బాగా పెట్టుకున్నారు అక్క. ఇగో కొండల్ని ఆనుకొని ఇలాంటి ఇల్లు ఎంత అందంగా ఉన్నాయి చూడండి, భలే అనిపిస్తూ ఉన్నాయి. తమ్ముడు ఎటుపోయారమ్మా? ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు.
చాలా బాగున్నాయి తమ్ముడు అసలు మీ ఏరియా అయితే మాత్రం. ఇక చిన్న చిన్న కాయలు ఉన్నాయి ఇక్కడ, డోక్కాయలు భలే ఉన్నాయి. హాయ్ తమ్ముడు, ఏం పేరు తమ్ముడు మీ పేరు?
అయ్యా సాదుల ప్రతాప్ రెడ్డి,
ఆహా, ఎంతవరకు చదువుకున్నారు?
ఇంటర్మీడియట్ అండి.
ఇంటర్ అయిందా? మరి ఇప్పుడు ఏం చేస్తున్నారమ్మా?
ప్రస్తుతానికి వీళ్ళు మొన్నటిదాకా village వాలంటీర్ చేసేవాడిని, ప్రస్తుతానికి ఖాళీ అండి.
మరి బోర్లు అవి వేయించలేదేంటి తమ్ముడు? బోర్లు కానీ ట్యాప్ కుళాయిలు,
బోర్లు ఉన్నాయండి ప్రస్తుతానికి ఉన్నాయి, కానీ మా వాళ్ళు ఇది అది ఏంటి నూతి వాటర్కు అలవాటు అయిపోయి కాల చెలమ చెలమ నీళ్ళు ఇష్టపడతారు.
కాలువ నీళ్ళు, చలమ నీళ్ళు, చలమ నీళ్ళే ఇష్టపడతారు.
అది తెచ్చుకొని కాసుకొని తాతారులే.
ఏదో వండుతున్నాడు తమ్ముడు, మంచిది.
చికెన్ చికెన్ మీరు వస్తున్నారని చికెన్ వండింది.
చికెన్ <laughs> మా కోసమేనా? ఆ సూపర్ అసలు.
మాకు అవసరం లేదండి, మీరు తింటారంటే మీరు తినేసిపోవచ్చు.
చెట్టుకా? కాదు చెట్టుకేనా?
కాదండి, మా ఇప్పుడే కోసాను గుడ్ల కోడి.
అబ్బా ఫ్రెండ్స్, ఇదిగో నాటుకోడి అట, గుడ్ల కోడి మంచిగా ఉడుకుతా ఉంది. హోయ్ మేఘనా, నువ్వు తింటావా? మీ నాన్న మామూలు కారం వేయట్లేదు. తినేస్తుందండి, పర్వాలేదా?
మనం అంతే తినలేం కానీ తెల
తినేస్తుంది మేఘన.
ఇది తెలంగాణకి తక్కువ అండి కారం.
ఆహా, అవునవును, అక్కడ ఎక్కువ తింటారట్లేండి.
ఒకసారి మొన్నటి వరకు నేను తెలంగాణలో ఉండి వచ్చాను, తక్కువ తెలంగాణ కారం.
సరే, ఇంకా అలాగ పట్టేస్తుందిలే. ఏ ఊరు సంతకి వెళ్తారు రెడ్డి గారు మీరు?
మారవెల్లి ఆత్మకోట
ఆకుమాడుకోట. కాదు, మీరు పండించుకునేవి ఏమైనా బయటికి పట్టుకెళ్ళి అమ్ముతారా?
ఏ జాబరు చీపురు పప్పులు గట్ట రాగులు గట్ట
పప్పులు గట్ట. పర్వాలేదండి, బాగానే ఉంటాయి రేట్లు అవి.
బాగానే అంటే అది సీజన్ బట్టి రేటు ఉంటుందండి, మనం చెప్పేది ఏం లేదు.
ఆహా. కాదు, ఎండిపోయిన డోకి కాయలు దొరుకుతాయండి మీ దగ్గర? డోకి కాయలు.
దొరుకుతాయని అవి ఇప్పుడు ప్రస్తుతానికి ఉంటాయండి, కానీ మా మనకి మనుషులు లేరు. మనుషులు ఉంటే ఇంటికాడ ఒకటి ఉంటాయి.
అదే అదే, మీ దగ్గర అయితే లేవా?
నాకు లేవండి.
అదే అంటే ఏం లేదండి, చాలామంది మాకు డోకికాయలు పంపండి, డిప్పకాయలు పంపండి అని అడుగుతూ ఉంటారు వీడియోల్లో. పంపకపోతేనేమో బాధపడతారు, కానీ మనకు అందుబాటులో దొరకట్లేదు అనే విషయం వాళ్ళకు కూడా తెలుస్తుంది రే సార్.
అవునా,
దొరికితే పంపిస్తాను ఖచ్చితంగా వాళ్ళకి.
ఓకే ఓకే.
బాగుంది, చక్కగా అడవికి ఆనుకొని ఉన్న ఇల్లులు అయితే మాత్రం. వావ్, ఇదెవరో తడకలింటికి కిటికీ పెట్టుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో కొత్త కొత్త రకాల ఆలోచన విధానాలు చేస్తూ ఉంటారు. ఇది బాగుంది. దీనికేమో చెక్క తలుపులు లాంటివి మళ్ళీ అవి పెట్టుకున్నారు, చెక్క తలుపులు.
ఏం చేస్తున్నారయ్యా?
ఈ కొండ చేనే.
కొండ చేనులు చేస్తున్నారా? చేనుకెళ్ళి వచ్చారు ఇప్పుడు. ఏం పండిస్తున్నారు చేను కాడ? ఏం పండిస్తున్నారు చేను కాడ?
పప్పులే,
ఏమేం పప్పులు వేసారు?
బొబ్బరేలు, అలసందాలు,
ఏటది ఆకుతో చుట్టుకున్నారు?
తివరేలు.
ఏటది ఆకుతో చుట్టే రేట్ అది?
ఇదా చుట్ట.
చుట్ట అలా చుట్టే రేటు మరి పొగాకుతో చుట్టుకుంటారు కదా.
మరి అదే మరి లో లో లోపట పొగాకున్నది.
మరి ఆ పైన చుట్టిన ఆకేం ఆకది?
ఇది అడ్డాకు
అడ్డాకా?
అలవాటు.
ఇలాగే అలవాట మీరు ఆకు చుట్టు చిన్నప్పుడు తాగకూడదు చుట్టలు, చుట్టాలు తాగకూడదు, ఊపిరితిత్తులు పాడైపోతుంది నాన్న.
చిన్నప్పుడు చిన్నప్పటి బట్టి అలవాటు.
ఇక మనం గాలి పీల్చుకుంటున్నాం కదా, ఆ తిత్తులు పాడైపోతాయి.
మరేం చేస్తావు మరి? అదేలే నువ్వు చెప్పింది కరెక్టే.
సరే, మనమలు ఉన్నారా? మనమలు ఉన్నారా?
ఉన్నారు
ఎంతమందో?
నలుగురు.
ఆహా, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కాల్చకండి, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు చుట్టాలు కాల్చకండి. ఇంకా
వారు వారు ఏది తాగర్లే, నేను ఒక్కన్నే నేను ఒక్కన్నే.
తాగరు, తాగితే మాత్రం కొట్టండి. అంతే, తాగకూడదు. తోళ్ళు కోడుతున్నావు, భలే చెరుగుతున్నావు చెల్లి, చాలా బాగా చెరుగుతున్నావు. పొట్టు చెత్త, చెత్త అంతా వెనక్కి పోతుంది, పొట్టు అంతా ముందుకు పోతుంది, ఏమో ఇటువైపు పడుతుంది. కోడటం అంటారు కదా చెల్లి ఇలా చేయడాన్ని, కోడటమే కదా. అబ్బా, ఇది అడవి అరటి పువ్వా అక్క? ఇది అడవిదే.
అడవి అడవిదే.
ఒక్కొక్కటి వేసుకోవచ్చు కదా చెల్లి, ఓకే సార్ రెండు వేసేస్తున్నా.
బరువు ఎక్కువ అంతా.
కొనుక్కున్నదే ఇది. రోజు అంబలు తాగుతారు కదా చెల్లి ఖచ్చితంగా.
రోజు తాగుతాం.
మంచిది అంట, చాలా మంచిది అంట ఇది.
అంబలే తాగుతాం మరి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే చేలకు వాటికి వెళ్ళొచ్చారన్నమాట. వెళ్ళొచ్చి ఆ ఇంటి పనుల్లో హడావిడి హడావిడిగా వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళ దైనందిన జీవితం అయితే మాత్రం ఇలాగే ఉంటది, ప్రతిరోజు కూడా ఇలాగే ఉంటది, రకరకాల ఇంటి పనులతో.
ఉంచు మాట.
పిండి రాలుతుందమ్మా, బాగానే ఆరబెట్టినట్టున్నావు. ఒరే బుడ్డోడా, దీన్ని ఎందుకు అలా పట్టుకొని కూర్చున్నావు? అది ఎవరిది, మీదేనా?
మాది.
పట్టుకుపోతావా నువ్వు? పట్టుకుపో కోడి పిల్లని.
ఆహా. పొద్దుపోతా ఉందండి. నేనైతే మాత్రం ఇంకా ఈ గ్రామం నుంచి బయటకు బయలుదేరలేదు. వీళ్ళంతా హడావిడి హడావిడిగా పనులు చేసుకుంటూ ఉంటే నాకు ఇక్కడ నుండి కదలాలనిపించట్లేదు అన్నమాట. ఇప్పుడు అక్క అయితే చక్కగా ఏంటి అరటి అరటి పువ్వు కూర వండుతా ఉన్నారు, ఫ్రై చేస్తా ఉన్నారు. ఇగో అడవి అరటి అంటే మామూలు దేశవాళ అరటి కూడా కాదు.
చాలా మంది మనిషికి ప్రశాంతతనిచ్చే ప్రాంతాల కోసం దేశాంతరాలు, ఖండాంతరాలు దాటి వెళ్ళిపోతూ ఉంటారు అండి. కానీ ఇలాంటి ప్రాంతాలలో కూడా మనం కోరుకున్న ప్రశాంతత దొరుకుతుంది అని నా నమ్మకం అన్నమాట. అయితే ఇక్కడ నివసించే వాళ్ళకు కూడా చాలా బాధలు ఉంటాయి. సీత బాధలు సీతవి, పీత బాధలు పీతవి అంటారు కదా, ఆ విధంగా అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా ఎత్తైన కొండల మీద చల్లటి వాతావరణంలో ఆ బ్యూటిఫుల్ లొకేషన్స్ మధ్య ఆ నిర్మితమైన ఒక రెండు గిరిజన గ్రామాలన్నమాట. ఈ రెండు గ్రామాలకి కూడా సక్రమమైన రోడ్డు ఫెసిలిటీ అయితే లేదు. కానీ ఆ గ్రామం నుండి కొంత దూరం ప్రయాణించిన తర్వాత మనకి చావడికోట అనే మరి గిరిజన గ్రామం వస్తుంది. అక్కడ నుండి అయితే ఇదిగో మీరు చూస్తున్న ఈ తార్ రోడ్డు ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే మాత్రం నన్ను నిజంగా కట్టిపడేశాయి అన్నమాట. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you thank you for watching our channel.